సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని చందపూర్ గ్రామంలో బదిలీపై వెళ్లిన అశోక్ మరియు సుజాత ఉపాధ్యాయులను గ్రామస్తులు ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో విశ్రాంత మండల విద్యాధికారి డి అంజయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్తమ గురువులను విద్యార్థులు జీవితాంతం గుర్తుంచుకుంటారని ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి బోధన అందించాలని ఆయన తెలిపారు గ్రామస్తుల యొక్క సహకారం తీసుకుని మంచి బోధన అందించి ఉత్తమ పౌరులుగా తయారు చేస్తామని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ప్రసాద్ తెలిపారు என் பே ஜப்ட ఈ ఇద్దరు ఉపాధ్యాయులు వెళ్ళడం జరిగింది ఇద్దరు కూడా నాకు చాలా క్లోజ్గా ఇక్కడ పని చేసిన సమయంలో అసలు సుజాత టీచర్ గారు అయితే కవేలీ నుంచే తెలుసు రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది నుంచి అక్కడ కాంప్లెక్స్ కాంప్లెక్స్ ఇచ్చంగా అక్కడ తర్వాత మండల పని పనిచేసిన నేను సుమారు ఐదు మండలాల్లో మండల విద్యాధికారిగా మరియు బెల్సి ఆఫీసర్గా మరియు ఉపాధ్యాయులు కూడా పనిచేయడం జరిగింది ముందుగా ఏంటంటే ఉపాధ్యాయులు ఈ వృత్తిలోకి రావడమే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఎంతో పూర్వ పూర్వజన్మ సుకృతం అనుకోవాలి అట్లా ఉంటే తప్ప ఉపాధ్యాయు ఉపాధ్యాయులు బాలేడు అందుకొచ్చి అట్లనే సెలెక్ట్ కావడం కూడా చాలా కష్టం టీచర్ సెలెక్ట్ కావడం అంటే ఒక ఐఏసీ కింద ఎగ్జామ్స్ ఉంటే అన్ని ఎగ్జామ్స్ దాటి రావాల్సి ఉంటుంది డిగ్రీ పొందాలి టెట్ పాస్ కావాలి తర్వాత డిఎస్సి పాస్ కావాలి అన్నిట్లా మెరిట్ రావాలి అన్నిట్లా మెరిట్ అయిన ఉపాధ్యాయులు మాత్రం అందులో ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేది అన్ని క్వాలిఫైడ్ మరి ఎక్స్పీరియన్స్ ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు కాబట్టి ఉపాధ్యాయుల సేవలు మీరు ఎంత వినియోగించుకుంటే గ్రామస్తులంతా అంతా వస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు ఉపయోగించుకోవాలి అట్లనే టీచర్ గారు కూడా మీరు మీరంతా ఇంత ఇంతమంది వచ్చి ఇద్దరికి కూడా సన్మానం చేయడానికి గ్రామస్తులు వచ్చినట్టే మీరు ఎంత బాగా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు తర్వాత అశోక్ సార్ కూడా ఈ పాఠశాలకి ఏం అవసరాలు ఉన్నా కానీ వెంటనే ఉపాధ్యాయుల సమస్యలు ఉన్నాయని లేకుంటే షార్టేజ్ ఉపాధ్యాయులు కూడా లేరానికి కూడా మళ్ళీ వర్క్అడ్జెస్మెంట్ చేసినట్టు తీసుకోవడం జరిగింది అంటేనే సుజాత టీచర్ గారు కూడా బాగా బోధించి విద్యార్థులకు మంచి పేరు తీసుకురావడం జరిగింది కాబట్టి ఇంక ముందు కూడా మంచిగా ఉండాలని ప్రసాద్ సార్ కూడా ఇక్కడైతే ఉపాధ్యాయులు ఇంకొక ఉపాధ్యాయులు రాలేదు అయినప్పటికీ కూడా డిఓ సార్తో మాట్లాడి ఇంకొకరిని ఆనంద్ సార్ని ఇక్కడ తీసుకురావాలి ఇక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ తీసుకోవడం జరిగింది కాబట్టి మంచి బోధన అందిస్తారని